హాయ్ ఎవ్రీవన్, నేను మీ మమతాని. మన ముందున్నారు కార్ లోన్ డిపార్ట్మెంట్ నుంచి శివలీల గారు. ఈరోజు మనం కార్ లోన్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hi madam.
Hi madam.
ఇప్పుడు కార్ లోన్ తీసుకోవాలంటే చాలా మంది కస్టమర్స్కి చాలా డౌట్స్ వస్తాయి.
ఓకే.
ఆ, ఏం కా- car car తీసుకుంటే ఎంత పడుతుంది, దానికి ఇన్సూరెన్స్ ఉంటుందా లేదా, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, Every month మేము ఈఎంఐ ఎంత పే చేయాలని చాలా కస్టమర్స్కి చాలా డౌట్స్ ఉంటాయి.
Okay. ఓకే.
కొంతమంది అన్ని డౌట్స్ వల్ల కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోలేదు.
ఓకే.
అలాంటిది మీరు కస్టమర్స్కి ఎలాంటి సజెషన్ చేస్తారు?
Okay madam. ఇప్పుడు కస్టమర్ నేనే కస్టమర్ అనుకోండి. ఇప్పుడు నేను new car తీసుకోవాలనుకుంటున్నాను. new car తీసుకోవాలంటే ఫస్ట్ నేను car ఏందో చూస్ చేసుకుంటాను. చూస్ చేసుకొని షోరూమ్‌కెళ్తాను.
కొంచెం మైక్ దగ్గరికి రా.
షో షోరూమ్‌కెళ్ళిన తర్వాత ఇప్పుడు కస్టమర్ నేనే అనుకోండి మేడం. ఇప్పుడు నేను ఒక వెహికల్ తీసుకోవాలనుకుంటాను. ఫస్ట్ నేను ఏ వెహికల్ అయితే తీసుకోవాలన్నా దాన్ని చూస్ చేసుకొని నేను షోరూమ్‌కెళ్తా.
హ్మ్.
షోరూమ్‌కెళ్ళిన తర్వాత నేను క వాళ్ళతోని మాట్లాడి ఏ వెహికల్ ఎంత దాన్ని చూసిన తర్వాత వాళ్ళే ఇన్స్యూరెన్స్ ఇస్తామంటారు. ఓకే. ఇన్స్యూరెన్స్, వెహికల్ అన్నీ అయిన తర్వాత వాళ్ళు నాకంటూ ఒక కొటేషన్ ఇస్తారు. కస్టమర్‌కి కొటేషన్ ఇస్తారు. కొటేషన్‌లో వాళ్ళే మేమే లోన్స్ ఇస్తాము, ఇక్కడనే తీసుకోండి అని చెప్తారు. అప్పుడు కస్టమర్ ఏందంటే బ్యాంక్ అయితే ఓకే. బ్యాంక్ నుంచి తీసుకోవచ్చు. ఎన్‌బీఎఫ్‌సి అయిందనుకోండి, వాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఏస్తారు. ఎన్‌బీఎఫ్‌సి చూజ్ చేసుకో. ఫర్ సపోజ్ బ్యాంక్ అయిందనుకోండి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంది అక్కడనే తీసుకుంటే నో ప్రాబ్లమ్. ఎన్‌బీఎఫ్‌లో ఏందంటే ten to up to fifteen percent rate of interest ఏస్తారు. ఆ విషయం కస్టమర్స్‌కి తెలవదు. ఏందంటే తొందరగా అయిపోతుంది, నేను ఇక్కడనే ప్రాసెస్ ఎక్కడ తిరగకుండా అయిపోతుంది అని థాట్‌లో ఉంటారు. అలాంటి మిస్టేక్ కస్టమర్ చేయొద్దు. ఒకవేళ హెచ్‌డీఎఫ్‌సిలో గానీ బ్యాంకింగ్‌లో ఎళ్ళిందంటే ఓకే. నో ప్రాబ్లమ్. కస్టమర్‌కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువొచ్చింది తీసుకున్నా. అదే ఎన్‌బీఎఫ్‌లో అలాంటి మిస్టేక్ చేయొద్దు. Up to four ten to fifteen percent వస్తుంది కాబట్టి. అదే మన దగ్గరకొస్తే ఎన్‌బీఎఫ్‌సి అయినా పర్లేదు. అదే మన దగ్గరకొస్తే ఏంటంటే అంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనే అనేది ఉండదు. మన దగ్గర up to eight percent to ten percent వరకే వస్తుంది కస్టమర్‌కి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మనము కస్టమర్ సిబిల్, సాలరీడా, సెల్ఫ్ ఎంప్లాయా, డాక్యుమెంట్స్ ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్‌కి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఓకే అనుకుంటుండు, ఎంత ప్రాసెసింగ్ ఫీజ్ ఓకే అనుకుంటుండు. కొంతమంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఇచ్చినా షోరూమ్స్ వల్ల ప్రాసెసింగ్ ఫీ ఎక్కువ వేసుకుంటారు. మన దగ్గర అలా ఉండదు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, ప్రాసెసింగ్ ఫీ ఎంత తీసుకుంటున్నాం, దేనికి ఎంత కట్ అవుతుంది, ఎవ్రీథింగ్ చెప్తాం. అప్పుడు కస్టమర్‌కి ఏందంటే ఫస్ట్ అక్కడ షోరూంలో ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇటు మన దగ్గర ఇన్ఫర్మేషన్ తె అప్పుడు కస్టమర్ చూజ్ చేసుకోవాలి. షోరూంలో బెనిఫిట్ మంచిగుందా, మన దగ్గర బెనిఫిట్ మంచిగుందా, అప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఈఎంఐ అనేది షోరూమ్ వాళ్ళకి ఇతనికి ఫాలో బై ఉంటది. ఫర్ సపోజ్ ఫర్దర్‌గా ఏమన్నా అయినా గానీ అప్పుడు మాకు తెలియదన్నా ఏ ఏం చేయాలో థర్డ్ పర్సన్ ఎవరున్నారు. అదే మన దగ్గరకొచ్చారనుకోండి, ఫస్ట్ మనల్ని విజిట్ అయితారు. మనం బ్యాంక్ వాళ్ళకి విజిట్ అవుతాం. బ్యాంక్ వాళ్ళు ఫర్దర్‌గా ఇంగ మన దగ్గరకొచ్చి కస్టమర్ గనక తీసుకున్నాడంటే అది ఈఎంఐ ఎండ్ అయినంత వరకి, కస్టమర్ ఎన్ని ఇయర్స్ పెట్టుకున్నా, దానికి ఏ ప్రాబ్లమ్ వచ్చినా, మన దగ్గరనే ఇన్స్యూరెన్స్ తీసుకున్నా, కార్‌కి ఏమైనా గానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి మనం ఉంటాం. షోరూమ్‌లో అలా ఉండదు.
ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మన దగ్గరనే వస్తుంది అంటారు.
మన దగ్గరనే ఉంటది. ఒకవేళ కస్టమర్ new car తీసుకున్నారు. అది ఈఎంఐ అయిపోయింది. అంతా అయిపోయింది. ఫర్దర్‌గా దానిపైన కూడా మళ్ళీ లోన్ తీసుకోవాలనుకుంటాడు. అప్పుడు కూడా దాన్ని కూడా మనం చేయొచ్చు. రీఫైనాన్స్ గానీ, బీటీ గానీ, ఒకవేళ వేరే వాళ్ళకి అమ్మాలనుకుంటున్నా అది కూడా మనమే చేయొచ్చు. అప్పుడు కూడా బెనిఫిట్ మన దగ్గర ఉంటది. అప్పుడు వేరే వాళ్ళకి అమ్మాలనుకున్నా ఎంత ఎంతకి తీసుకోవాలనుకుంటున్నారు మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి, అది అసలు ఏ vehicle, each and everything check చేసుకొని దానికి చేసి ఎంతొస్తుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది, అద్ అలా కూడా మనమే చేస్తాం. అప్పుడు వేరే వాళ్ళకి అమ్మినా నో ఇష్యూ. వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నా నో కొనాలనుకుంటాడు. అది వెహికల్ ఏందో చూసుకున్నా. బయట ఎలా ఉందంటే ఇప్పుడు వెహికల్ చూసిండు, నచ్చిండు, ఆ పర్సన్ వచ్చి అవును నాకు ఈ వెహికల్ కావాలంటే ఇంతంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓకే. సెటిల్మెంట్ ఒక వన్ లాక్ అన్నా అనుకో, వన్ లాక్ ఎయిటీ థౌసండ్‌కి ఇచ్చినంటే ఓకే. బట్ మనం అలాంటి మిస్టేక్ చేయొద్దు. అదే మనకు విజిట్ అయితే దానికి పెట్టొచ్చా? పెట్టొద్దా? ఎయిటీ థౌసండ్ ఆ!
మన దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఒక బ్యాంక్ కాకపోయినా ఒక బ్యాంక్లో అయినా మనం చెక్ చేసి ఈ బ్యాంక్లో ఇంత వస్తుందని మనం కస్టమర్కి చెప్పడానికి కూడా ఉంటుంది మన దగ్గర ఆప్షన్.
ఆ! ఆ! అది. ఇప్పుడు బయట బ్యాంక్‌లల్లో ఎళ్లరు మేడం. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ఫ్రెండ్‌షిప్ త్రూలో గాని, మనీ ఇచ్చి తీసేసుకుందాం లోన్ అవసరం లేదే నీ బైక్ నే అలాంటి మిస్టేక్ చేయొద్దు. నువ్వు ఫర్దర్‌గా బ్యాంక్‌లో తీసుకున్నారంటే ఎలా ఉంటదంటే బ్యాంక్‌ది
సపోజ్గా కస్టమర్ బ్యాంక్లోనే కాదు కానీ ఓన్గా ఫండ్స్ పెట్టి తీసుకోవాలన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేసి తీసుకోవాలి అంటున్నారా?
ఆ! అంతే. ఏందంటే అలా తీసుకోవద్దంటున్నాను మేడం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మీరు తీసుకున్నారు. నెక్స్ట్ డే ఏమైనా ప్రాబ్లమ్ అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఎవరి
ఎంత కజిన్ గాని, ఎంత ఫ్రెండ్‌షిప్ గాని, నెక్స్ట్ డే ఫర్ సపోజ్ ఫ్రెండ్‌షిప్‌లో తీసుకున్నారు. ఒకవేళ మీరు నాకు వెహికల్ అమ్మారు. నేను మీకు ఈరోజు అమౌంట్ పే చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేశాక నా కార్ ఇవ్వరా అంటే మీరెవరు అంటే నెక్స్ట్ డే రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఎవరిది ఉండదు.
కస్టమర్ ఎందుకు లాస్ అవ్వాలి? అదే మన దగ్గరకొచ్చి మీరు ఫ్రెండ్‌షిప్‌లో అయినా సరే మా దగ్గరికి రావచ్చు. మేడం ఇతను నా ఫ్రెండ్, ఇతని దగ్గర నుంచి నేను లోన్ తీసుకోవాలనుకుంటున్నా. ఏ బ్యాంక్‌లో అయినా తక్కువొస్తుంది, దేంట్లో వస్తది? నేను ఇంత ఫర్దర్‌గా ఒక వెహికల్‌కి ట్వెల్వ్ లాక్స్ కావాలనుకుంటున్నా. ట్వెల్వ్ లాక్స్ వస్తుందా? దానికి తక్కువ వస్తుందా? అని మా కస్టమర్ వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సార్ ఈ వెహికల్‌కి ట్వెల్వ్ లాక్స్ కాకపోయినా టెన్ లాక్స్ మాక్సిమం మేము ట్రై చేస్తాము.
ఒక
మీ కస్టమర్ మీ ఫ్రెండ్ పేరు పైన ఉన్న నేమ్ కూడా మీ నేమ్‌కి చేంజ్ చేస్తాము. ఐపీ ఎడ్యుకేషన్ యాడ్ చేస్తామని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము చెప్తాం. అదే బయట అలా ఉండదు. ఫ్రెండ్ అయిన తర్వాత ఓకే వెహికల్ ఇచ్చేసిండు.
మన దగ్గర ఒక షూరిటీ అనేది అని ఉంటుంది.
బయట మీరు ఆ! షూరిటీ ఉంటది. బయట తిరుగుతున్నప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీ ఫ్రెండ్ పేరు పైన ఉంది. మీ పేరు పైకి చేంజ్ కాలేదు. అప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ? అందుకే అలా ఉండకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేడం. ప్రతి సెక్యూరిటీగా ప్రతీది మనమే చెక్ చేసుకొని సెక్యూరిటీకి ఆల్మోస్ట్ అది హండ్రెడ్ పర్సెంట్ లాగిన్ అయ్యి అప్రూవల్ వచ్చినంత వరకి సక్సెస్ అయ్యేటట్టే చేస్తాం.
మాక్సిమం సిబిల్ సిబిల్ అనేది కొంతమందికి తక్కువగా ఉంటుంది.
కొంతమందికి సిబిల్ ఇష్యూ ఉంటుంది.
సిబిల్ ఇష్యూ ఉన్న వాళ్ళకి గూడంగా టెన్షన్ లేకుండా కొంతమంది ఐటీఆర్స్ ఉండయి. ఐటీఆర్స్ లేకపోయినా ఓన్ హౌస్ బేస్ పైన ఇస్తాం. బయట కొంతమంది షోరూమ్స్‌లలో ఏందంటే పాన్ ఆధార్ ఇచ్చేయండి అని. ఎందుకు పాన్ ఆధార్ వల్ల మనకు లోన్ వస్తుంది. అది థింక్ చేయాలి. మనం ఎందుకు ఈ డాక్యుమెంట్స్ అడగడం? ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని కస్టమర్స్ ఇలా విజిట్ అయ్యి మాలో ఒక్కసారి మా దగ్గరికి విజిట్ అయిన తర్వాత మా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకొని లోన్స్ తీసుకుంటారని ఓ రిక్వెస్ట్ మేడం కస్టమర్స్‌కి.
అంటే బ్యాంక్‌లో కన్నా బయట వాళ్ళకన్నా మీ దగ్గర మోర్ ఆప్షన్స్ ఉంటాయి కస్టమర్ తీసుకోవడానికి.
అవును. హ్మ్.
ఎలాంటైనా సెక్యూర్ మీ దగ్గర ఉంటుంది. ఒక టెన్ ఇయర్స్ తర్వాత కస్టమర్ ఇప్పుడు లోన్ తీసుకొని అప్పుడు వచ్చి మీ దగ్గర లోన్ తీసుకున్నా మీ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి చెప్పడానికి.
ఆ!
అలా అంటే ఓకే అండి. ఓకే. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మా కస్టమర్స్ గురించి?
ఇదే మేడం. కస్టమర్సు మీరు ఎలాంటి లో లోన్ న్యూ గాని, యూజ్డ్ గాని ఎలాంటి లోన్ తీసుకోవాలనుకుంటున్నా ఒక్కరికి టెన్ టైమ్స్ మీరు ఆలోచించి పన్ ఆలోచించి చేస్తారని నా రిక్వెస్ట్. మీరు ఫర్దర్‌గా వేరే దగ్గరైనా, మా దగ్గరైనా బెనిఫిట్స్ ఏమున్నాయో చూసి దాన్ని చూజ్ చేసుకుంటారని నా రిక్వెస్ట్ మేడం కస్టమర్స్‌కి.
ఓకే అండి. మా కస్టమర్స్ కోసం చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారండి. Thank you so much Sivaleela గారు. చూసారండి, ఈరోజు మన శివలీల గారు మనకు చెప్పింది ఆహ్, ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎట్లా చూస్ చేసుకొని మనం కార్ పర్చేస్ చేసుకోవాలని. ఇలా మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి. Thank you.